శ్రీ పొట్టి శ్రీరాములు ఆయన అందరికీ తెలిసిన వ్యక్తి అయినప్పటికీ ఆయన మరణం వెనుక ఉన్నటువంటి సంగతి అందరికీ తెలియదు. మరి పొట్టి శ్రీరాములు పంతొమ్మిది వందల ఒకటి మార్చి పదహారవ తేదీన నెల్లూరు జిల్లాలోని పడమటపల్లి గ్రామంలో సో గురవయ్య మహాలక్ష్మి దంపతులకు జన్మించారు. మరి పొట్టి శ్రీరాములు జన్మించిన ఆ ప్రాంతం ప్రస్తుతం ప్రకాశం జిల్లాలోని కనిగిరి ప్రాంతంలో ఈ పడమటపల్లి కలదు. మరి పొట్టి శ్రీరాములు తన ఇరవై ఏట వరకు విద్యాభ్యాసం అనేది మద్రాసులో చదవడం జరిగింది. తదుపరి ఆయన బొంబాయి ప్రాంతంలో శానిటరీ ఇంజనీరింగ్ విద్యను అభ్యసించడం జరిగింది. తర్వాత గ్రేట్ ఇండియన్ ప్రావిన్స్లో ఉన్నటువంటి రైల్వే జాబ్ సాధించి రెండు వందల యాభై రూపాయలకి జీతానికి చేస్తున్న సమయంలో నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో అల్లారు ముద్దుగా పెంచుకున్న తన బిడ్డ మరణించడం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజులకే తన భార్య కూడా మరణించడం జరిగింది. ఇలా బిడ్డ భార్య మరణించిన జీవితం ఇంక ఎందుకని విరక్తి చెందిన పొట్టి శ్రీరాములు గుజరాత్లో ఉన్నటువంటి సబర్మతి ఆశ్రమంలో చేరారు. ఆ ఆశ్రమంలో ఆయన అందించిన సేవలకు గాను అక్కడున్న అందరి ప్రేమాభిమానాలు చోటు సంపాదించుకున్నారు. ప్రత్యేకంగా గాంధీజీ దృష్టిని ఆకర్షించారు. ఆ సందర్భంలోనే పంతొమ్మిది వందల ముప్పైలో ఒకసారి, పంతొమ్మిది వందల నలభై ఒకటి నలభై రెండులో మరొకసారి, పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమంలో మరోసారి, మొత్తం మూడు సార్లు జైలు శిక్ష అనుభవించారు. మరి గాంధీజీ ఉన్నటువంటి ఆశయాలు సత్యము, అహింస, హరిజనోద్ధరణకు ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా కృషి చేసిన వ్యక్తి పొట్టి శ్రీరాములు. పంతొమ్మిది వందల నలభై ఆరులో నెల్లూరు జిల్లాలోని మూలపేటలో హరిజనులకు వేణుగోపాల స్వామిలో ప్రవేశం లేదని అందరూ చెప్పడంతో ఆ హరిజనులకు ఆలయాల్లో ప్రవేశం కల్పించాలని ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి హరిజనులకు ఆలయ ప్రవేశం కల్పించిన వ్యక్తి శ్రీ పొట్టి శ్రీరాములు. అటువంటి పొట్టి శ్రీరాములు పంతొమ్మిది వందల నలభై ఆరులో ఆంధ్ర రాష్ట్రం అంతటా కాదు దేశంలో అన్ని చోట్ల కూడా హరిజనులకు ఆలయ ప్రవేశం కల్పించాలని ఆమరణ నిరాహార దీక్ష చేపట్టుతున్న సందర్భంలో ఎందరూ చెప్పినా ఆ ఆమరణ నిరాహార దీక్ష విరమింపచలేదు. ఒకే ఒక్క గాంధీజీ మాట మాత్రమే తీసుకుని హరిజనులకు సంబంధించిన ఆలయ ప్రవేశాన్ని దాన్ని విరమించి స్వతంత్ర పోరాటం వైపు పాల్గొనడం జరిగింది. తదుపరి పంతొమ్మిది వందల యాభై రెండు డి అక్టోబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ పదిహేను మధ్య ఆంధ్రులకు ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించాలనే ఉద్దేశంతో యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. అతడు మద్రాసులోని బలుసు సాంబమూర్తి గారి ఇంట్లో ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించాడు. మరి ఈ ఆమరణ నిరాహార దీక్షలో డిసెంబర్ ఐదవ తేదీ నాటికి అతని యొక్క ఆరోగ్య పరిస్థితి పూర్తిగా సన్నగించింది. ఆ సందర్భంలో అందరూ అతను చూసి చాలా మానసిక క్షోభకు గురయ్యారు. ఎందుకంటే పక్కకు వాలలేని సందర్భంలో అతని యొక్క మానసిక స్థితి ఉంది, శారీరక స్థితి ముందుకు అడుగు వేయలేని స్థితిలో ఉంది. ఆహారం తినడకుండా అదే పనిగా ఆమరణ దీక్ష చేయడంతో అతనికి వాంతులు, విరోచనాలు, నోటి నుంచి సొంగ కారడం, శ్వాస తీసుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతూ సో బతికుండగానే నరకాన్ని అనుభవిస్తూ ఆమర నిరాహార దీక్ష చేశారు. అయితే ఆ సందర్భంలో డాక్టర్లు ఆయన బతికించడానికి ఇంజక్షన్ల ద్వారా ఆహారాన్ని అందిస్తానని చెప్పడంతో ఆ డాక్టర్లకి చేతులెత్తి మొక్కి, దయచేసి ఆంధ్ర రాష్ట్రం కోసం చేసే నా పోరాటాన్ని మీరు ధ్వంసం చెయ్యొద్దు, నన్ను మన్నించండి, నాకు ఆహారాన్ని కల్పించే ఇంజక్షన్లు ఇవ్వకండి, ఆంధ్ర రాష్ట్రం సాధించేంత వరకు కూడా నా యొక్క ప్రాణాలు అర్పించినైనా సరే ఆంధ్ర రాష్ట్రం సాధించాలని ఆ డాక్టర్లకు మొక్కి తన చావును తానే చనిపోతాడని తెలిసినా సరే ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కొరకు డిసెంబర్ పదిహేనవ తేదీన శ్వాస తీసుకోవడం చాలా ఇబ్బందికరమయ్యి అందరూ చూస్తుండగానే ఒక్కసారిగా ప్రాణాలు అర్పించిన వ్యక్తి అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు. మరి దేశంలో అనేక మంది స్వతంత్ర పోరాట యోధులందరూ కూడా ప్రాణాలు అర్పించారు. కానీ బతికుండగానే నరకాన్ని అనుభవిస్తూ సో కదలలేని పరిస్థితుల్లో కూడా రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రం ఏర్పడాలనే ఉద్దేశంతో ప్రాణాలు అర్పించిన మహనీయుడు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు.